నిధులు లేక తల్లాడుతున్న పల్లెలు, గ్రామసీమలు, సైడ్ డ్రైన్లు మురికితో నిండిపోయాయి. అసలే వర్షాకాలం, దీనికి తోడు అంటువ్యాధుల భయం. మన పంచాయతీ చేతులు కట్టివేయబడ్డాయి. సర్పంచ్ల గోడు వర్ణనాతీతం. రాష్ట్ర వ్యాప్తంగా 13,000 పైచిలుకు గ్రామ పంచాయతీలు, 660 మండల పరిషత్తులు, 13 జిల్లా పరిషత్తులు నిధుల కోసం ఆర్తిగా ఎదురుచూస్తున్నాయి. కేంద్రం 15వ ఆర్థిక సంఘం కింద 1121 కోట్ల నిధులు 7 నెలల క్రితమే రాష్ట్రానికి పంపింది. కానీ ఇప్పటికీ గ్రామాల ఖాతాల్లోకి చేరలేదు. గత వైకాపా పాలనలో పంపిన 14వ ఆర్థిక సంఘం 679 కోట్ల రూపాయలు కూడా వాడకుండా మిగిలిపోయాయి. ఈ నిధుల జమలో ఆలస్యం ఎందుకు అని కేంద్ర పంచాయతీరాజ్ నేరుగా ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్‌ను నివేదిక కోరింది. పంచాయతీల్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల జీతాలు ఆగిపోయాయి, భత్యాలు ఆగిపోయాయి. గ్రామ సిబ్బంది ఆర్థిక కష్టాల్లో తల్లడిల్లుతున్నారు. మరోపక్క విద్యుత్ కష్టాలు, విపరీతమైన విద్యుత్ బిల్లులతోటి నలిగిపోతున్న గ్రామ పంచాయతీ వ్యవస్థ ఎక్కడ ప్రక్షాళన, ఏది గ్రామ స్వరాజ్యం? కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల సంగతేంటి? నిధులు లేక అభివృద్ధి పనులు ఆగిపోయి ఊరు ఊరుగా పాలన కుంటుపడుతోంది. సర్పంచ్లు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు అప్పులు తీర్చలేక, బిల్లులు పాస్ కాక నానా ఇబ్బందులు పడుతున్నారు. వీరి బాధలను తీర్చేవారు ఎవరా అని ఎదురుచూస్తున్నారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. కమిషనర్ మైలవరపు కృష్ణతేజతో మాట్లాడారు. మన ఊరి కోసం, మన ప్రజల కోసం దయచేసి 15వ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేయండి అని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన 5వ ఆర్థిక సంఘం నిధులు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిస్థితిలో డాక్టర్ జాస్తి వీరాంజనేయులు అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ సర్పంచ్ సంక్షేమ సంఘం ముఖ్య సలహాదారు సర్పంచ్ల గళాన్ని దేశ రాజధానికి తీసుకువెళ్లారు. తాజాగా ఢిల్లీలో కేంద్ర పంచాయతీరాజ్ ఉన్నతాధికారులను కలుసుకుని 14వ ఆర్థిక సంఘం పెండింగ్ నిధులు, 15వ ఆర్థిక సంఘం రెండవ విడత నిధులు వెంటనే విడుదల అయ్యేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లను నేరుగా విజ్ఞప్తి చేశారు. గ్రామాలు బతకాలంటే ఈ నిధులే ప్రాణాధారం. వెంటనే విడుదల చేయండి, మా ఊరి కోసం, మా ప్రజల కోసం. నిధులు లేక నిలిచిపోయిన అభివృద్ధి, సైడ్ డ్రైన్లో మురికి, రోడ్లపై నిలిచిన వర్షపు నీరు. ఒక్కటే ప్రశ్న, ఈ సర్పంచ్ల గళం ఎప్పటికి వినిపిస్తుంది?